ఈ రోజు ప్రభుత్వం మీది యంత్రాంగం మీది రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని మీ దృష్టిని తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన మా నాయకుడిచ్చిన పిలుపు మేరకు రైతులు వచ్చారండి ఇక్కడికి కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ముఖ్యంగా అయ్యా మీరు ఆ రోజుల లోపల పెంపించి మమ్మల్ని కింద చూస్తుంటే ఎత్తనైనా మేము ఏం చేయటం కలెక్టర్ గారికి కాయితీ ఇచ్చేసి కలెక్టర్ గారికి దండం పెట్టి మా రైతుల పరిస్థితి చూడమని దానికే మేము ఇక్కడికి రావటం జరిగిందని మనం చేస్తూ ఈ నాది ఇక్కడికి ఇన్ని అంశాలు ఉన్నా కూడా పోలూరు సర్వేపల్లి నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ కి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఇక్కడికి రావటం ఎంతో సంతోషదాయకం బాధ్యత తెలిసిన రైతాంగం బాధ్యత తెలిసిన పార్టీ అందరం కూడా ఒక్క టాకి మీద నిలబడి రైతు దండగా నిలబడాలనే ఆలోచనతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పేరు మేరకు ఇక్కడ రావటం పేరు పేరున కృతజ్ఞత రైతుకి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంత ప్రాధాన్యతనిచ్చినారో ఎన్ని అవకాశాలు ఇచ్చారో అందరికీ తెలుసు రైతే రాజు అన్నట్టుగా వైఎస్ కుటుంబ ఫ్యామిలీలకు సంబంధించినటువంటి పరిపాలన సాగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే రైతు కంట కన్నీరు నుంచి పుట్టిందే ఈ రైతు సంబంధించినటువంటి రైతు దీనికి సంబంధించి మేము ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారితో ప్రారంభమైంది సెక్షన్ థర్టీ పేరు చెప్పి మీరు పది మంది కంటే ఎక్కువ తిరగకూడదు అని నోటీసులు ఇవ్వడం హౌస్ అరెస్టు చేయడం మరి ఆ రోజు నుంచి కూడా ప్రతి రోజు కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నోటీసులు ఇవ్వడం అవసరస్తు చేస్తామని చెప్పడం ఎక్కడికక్కడ చెక్ పోస్ట్ పెట్టడం రోడ్లు తవ్విన పరిస్థితి కూడా మనం చూసినాం మరి నిన్నటి నుంచి అయితే అన్ని దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు ఎక్కడ కూడా ఎవరిని నాయకులను కానీ రైతులను కానీ ముందుకు రానికుండా ఇంత దిగ్బంధం చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలకు మీరు మంచి పరిపాలన అందించి ఈ రోజు ఏదైతే రైతుల కార్యక్రమం తీసుకున్నామో ఆ రైతు సంతోషంగా ఉండేలాగా కనుక మీరు చేస్తుంటే ఈ అవకాశం ఉండేదా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున రైతుల కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉండేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చారు జల ఎక్ ద్వారా అనేక ప్రాజెక్టులు ప్రారంభించారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఈ ఇతరం దగ్గర నుంచి కూడా అమ్ముకునేంత వరకు కూడా రైతుకి అందుబాటులో ఉండేలాగా రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేయడం కానీ అలానే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడం కానీ అలానే రైతు భరోసా ద్వారా వారిని ఆదుకోవడం కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తే మీరు ఈ రోజు రైతుని ముంచినటువంటి పరిస్థితులు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాత్రమే కాదు రైతుల పక్షాన ఎప్పుడు కూడా వైఎస్ఆర్ సిపి ముందుంటుంది వారి తరఫున పోరాడుతుందని కూడా తెలియజేస్తూ ఈ రోజు నెల్లూరు జిల్లాలో కాగన్ గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కుమార్ రెడ్డి గారు కానీ అందరూ కూడా సమక్ష